ఓం శ్రీ మాత్రే నమః. తులా రాశి వారు ఈ ముగ్గురు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండండి, మీ జీవితాన్ని నాశనం చేయబోతున్నారు. వెంటనే జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడే చూడాల్సిన వీడియో తులా రాశి వారు ఏ ముగ్గురు స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి అనే వివరాలను ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే తప్పకుండా వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఖచ్చితంగా ఉపయోగపడి తీరుతుంది. రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలువబడుతుంది తులారాశి. చిత్త 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశి వారు చాలా సున్నిత మనస్కులు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ప్రతి విషయం గురించి కూడా చాలా సున్నితంగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉన్నా కూడా ఏ సిచ్యువేషన్లో ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, బంధువులతో ఎలా ఉండాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, ప్రతిదీ ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా వీరు బిహేవ్ చేస్తూ ఉంటారు. చూడ్డానికి వీరు చాలా సైలెంట్ గా ఉంటున్నారని, ఏమీ వినడం లేదని అందరూ అనుకుంటాం. కానీ ఈ రాశి వారు ప్రతిదాన్ని కూడా చాలా ఈజీగా కనిపెట్టేస్తూ ఉంటారు. వీరు చాలా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మనుషులతో మాట్లాడినట్టే ఉంటారు, కానీ మనుషుల గురించి ప్రతిదీ వీరు చాలా స్పష్టంగా తెలిసేసుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎవ్వరితోని మాట్లాడని స్వభావం కలిగి ఉంటారు. నిశ్శబ్దంగా ఉండాలని, వారి పని వారు చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడైనా సరే వీరికి పట్టుదల అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఏ పని చేసినా కూడా పట్టుదలగా చెయ్యాలని, అందులో విజయం సాధించి తీరాలని ఈ రాశి వారు అనుకుంటారు. అయితే ఇలాంటి స్వభావం కలిగి ఉన్న ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు చెప్పబోయే స్త్రీలు ఉన్నట్టయితే ఖచ్చితంగా వారిని దూరం పెట్టాలి. లేకపోతే సమస్యలు తప్పవు, నష్టాలు అధికంగా చూడాల్సి వస్తుంది. మరి ఆ స్త్రీలు ఎవరు? ఏ స్త్రీని ఈ రాశి వారు దూరం పెట్టాల్సి ఉంటుంది? ఏ లక్షణం కలిగి ఉన్న స్త్రీతో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి అనేది ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. కొంతమంది ఆడవారు తమని తామే పొగుడుకుంటూ ఉంటారు. వారి గురించి తప్ప పక్క వారి గురించి ఆలోచించరు. అయితే కొంతమందికి ఈ లక్షణం నచ్చినప్పటికీ కూడా తులారాశి వారి క్యారెక్టర్ బట్టి చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఇలాంటి స్త్రీలు అసలు సూట్ అవ్వరు. ఎందుకంటే తులారాశి వారు ముఖ్యంగా వారి గురించి మాత్రమే కాదు, వారి చుట్టూ ఉన్నవారి గురించి, కుటుంబం గురించి, వారికి ఎంతో నచ్చిన మనుషుల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీరికి వచ్చే భార్య కానీ లేదా భర్త కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే పక్క వారిని ఇష్టపడే మనస్తత్వం కలిగి ఉండాలని, అహంకారం ఉండకూడదని అనుకుంటూ ఉంటారు. తమను తాము ఇష్టపడ్డంలో తప్పు లేదు, కానీ ఎదుటి వారిని చీప్గా చూడడం మాత్రం తప్పు.
తమని తాము ఎంతైతే ఇష్టపడుతున్నారో పక్క వారికి కూడా అదే రెస్పెక్ట్ ఇవ్వాలని ఈ రాశి వారు కోరుకుంటారు. కాబట్టి సెల్ఫ్గా వారిని వారు ఇష్టపడే వ్యక్తులంటే ఈ రాశి వారికి నచ్చదు. కాబట్టి వీలైనంత వరకు దూరంగా ఉండండి. అయితే ఇలా తమను తాము ఇష్టపడేవారు ఎప్పుడూ కూడా వారిని బాగా చూసుకున్నంతసేపు మాత్రమే మంచిగా మాట్లాడతారు. ఎప్పుడైతే మీతో వారికి గొడవ జరుగుతుందో అప్పుడు వారి యొక్క నిజస్వరూపం అనేది బయటికి వచ్చేస్తుంది. గొడవల రూపంలో కొన్ని కొన్ని మాటలు కూడా బయటికి వదిలేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. అదేవిధంగా కొంతమంది స్త్రీలు డబ్బుకు కానీ ఆస్తులకు కానీ ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా మీ జీవితంలో మీకు చాలా డేంజర్ అని చెప్పుకోవాలి. డబ్బు ఆశ ఉంటే ఆ డబ్బు ఉన్నంతసేపు మీతో ఉంటారు. ఆ డబ్బు మీ నుంచి వెళ్ళిపోతే వారు కూడా వెళ్ళిపోతారు. ఎప్పుడు ఇలాంటి స్త్రీలను మీ జీవితంలోకి రానివ్వకండి. కేవలం మగవారికి మాత్రమే ఈ వీడియో కాదు, ఆడవారిలో కూడా ఎవరైనా తులారాశి వారు ఉండి వారికి ఆడవారిలో స్నేహితులు ఉన్నా లేదా బంధువులు ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండండి. డబ్బు కోసం ఆస్తుల కోసం చూసేవారు ఎప్పటికీ శాశ్వతం కాదు. ఒక మనిషిని ఇష్టపడ్డాము అంటే వారు మనస్సు చూసి ఇష్టపడాలి, వారి మంచితనాన్ని చూసి ఇష్టపడాలి, అంతేకాని వారితో ఉన్న ఆస్తిని చూసి కాదు. అంతేకాకుండా పదే పదే బయట వారితో కానీ లేదా బంధువులతో కానీ మీ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉన్నా కూడా అలాంటి వారి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. అర్థం చేసుకొని మనస్తత్వం కలిగి ఉన్న వారి వల్ల మీరైతే మీ జీవితంలో సంతోషంగా ఉండలేరు. ముఖ్యంగా మీరు ఏ పని చేస్తున్నా కూడా అందులో తప్పులు వెతికే ప్రయత్నం కూడా కొంతమంది చేస్తుంటారు. అనవసరమైన గొడవలు పెట్టుకోవడం, అవసరం లేని ప్రతిదానికి కూడా విమర్శించడం వంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. అదేవిధంగా కొంతమంది స్త్రీలు కంపేర్ చేస్తూ ఉంటారు. అంటే మీరు ఎలా ఉన్నారు, వేరే వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కంపేర్ చేస్తారు. మీరు వారికి ఏమీ ఇవ్వడం లేదని పక్కవారు వారి భార్యలకు కానీ లేదా స్నేహితులు కానీ ఏ రిలేషన్లో అయినా సరే వారు చూసారా ఎంతెంత డబ్బు ఖర్చు పెట్టేస్తున్నారో, మరి మీరు మా కోసం ఏమీ చేయడం లేదే ఇలా విమర్శిస్తూ ఉంటారు, ఇలా తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా మీ జీవితంలో చాలా డేంజర్. అలాంటి వారి విషయంలో కూడా చాలా జాగ్రత్త తీసుకోండి. ఎప్పుడైనా సరే పేద స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, మధ్యస్థ జీవితంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఉన్నతగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా కాకుండా ప్రతి దాని గురించి అందరితో కంపేర్ చేసేవాళ్ళు కనుక మీ జీవితంలో ఉన్నట్టయితే ఖచ్చితంగా కష్టాలనేవి తప్పనిసరిగా మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది గతాన్ని తవ్వుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే తులారాశి వారు ఎప్పుడూ కూడా గతం గురించి కాకుండా ప్రజెంట్ ఏంటి, రాబోయే రోజుల్లో ఏం చెయ్యాలి అనేది ఈ రాశి వారు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీరి జీవితంలో కూడా అలాంటి మనస్తత్వం కలిగి ఉన్న వారే రావాలని కోరుకుంటూ ఉంటారు. వీరితో స్నేహం చేసేవారు కానీ లేదా వీరి తోబుట్టువులు కానీ వీరు పెళ్లి చేసుకోబోయేవారు కానీ గతం గురించి కాకుండా రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచించాలని ఈ రాశివారు అనుకుంటారు. అయితే ఎవరైతే మీ జీవితంలో అస్తమాను గతాన్ని తవ్వుకుంటూ గతం గురించి మాట్లాడుతూ గొడవలు పెట్టుకోవడం కానీ లేదా వారు బాధపడుతూ మిమ్మల్ని బాధపెట్టడం వంటివి ఎవరైతే చేస్తున్నారో వారి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. గతాన్ని తవ్వుకునేవారు చాలా డేంజర్ అనే చెప్పుకోవాలి. వారి వల్లే చాలా సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. కొంతమంది స్త్రీలు మీరు ఎంత చేసినా మీరు మా కోసం ఏమీ చేయడం లేదు, ఎటువంటి గిఫ్ట్స్ ఇవ్వడం లేదు, మాకు నచ్చినట్టుగా ఉండడం లేదు, మీరు ఏం చేసినా కూడా అది మంచైనా కూడా కరెక్ట్ కాదు అని చెప్పేవారు అస్తమాను ప్రతి విషయంలోనూ గొడవలు పెట్టుకుంటూ మిమ్మల్ని విమర్శిస్తూ ఉన్నవారు, మీరు ఏ పని చేస్తున్నా కూడా అడ్డుపడటం, మీరు చేస్తున్న పని విషయంలో వారు నిరాశ చెందినట్లుగా మీతో మాట్లాడడం వంటి లక్షణాలు ఉన్నటువంటి స్త్రీ కనుక మీ జీవితంలో ఉన్నట్టయితే వెంటనే ఆ స్త్రీని మీ జీవితం నుంచి పంపించేయండి. శాశ్వతంగా పంపించమని ఇక్కడ చెప్పడం లేదు. వారితో కొద్దిగా మీ యొక్క రిలేషన్లో డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. వారిని దూరం పెట్టే ప్రయత్నం చేయండి. హద్దుల్లో ఉండండి. మీరు చేస్తున్న ప్రతి విషయాన్ని వారితో షేర్ చేసుకోవడం అనేది మంచిది కాదు. ఎంత ప్రేమగా మాట్లాడినా కూడా ప్రతి విషయాన్ని తవ్వుకుంటూ గొడవలు పడేవారు తులారాశి వారికి అంతగా కలిసిరారు. ముఖ్యంగా వీరికి సెట్ అవ్వదనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా తులారాశి వారు ప్రజెంట్ ఏంటి అనేది అనుకుంటారు, కానీ జరిగిపోయిన దాని గురించి అదేవిధంగా పక్క వారి గురించి వీరెప్పుడూ కూడా ఆలోచించరు. చాడీలు చెప్పేవారు మీ జీవితంలో అలాంటి వారు ఉన్నా కూడా వెంటనే దూరం చేసేసుకోండి. వారి వల్ల మీకు కష్టం తప్ప ఏమీ ఉండదు. కాబట్టి జాగ్రత్త తీసుకుంటూ తులారాశి వారు ఈ స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. చూశారు కదా తులారాశి వారు ఏ స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.